కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మీకు వీడియో ప్లే చేస్తా, ఒకసారి చూడండి. చూసారుగా మంచు మోహన్ బాబు గారు ఏం చేశారు ఏం చేశారు ఒకసారి చూడండి. ఒక మీడియా అంటే జర్నలిస్టుపై తిరగబడ్డారు. మీడియాకు సంబంధించిన ఒక వ్యక్తితో లోగో లాక్కొని తిరగబడ్డారు. ఎందుకు తిరగబడ్డారు? మీరు పిలిస్తేనే కదా వచ్చింది కవరేజ్కి. మీరు చెప్పకపోతే వస్తారా? కొట్టేంత తప్పు ఏం చేశారు? అంటే మీకు మంచి జరిగినప్పుడు పిలిచేది మీరే, మీరు కోట్లు పెట్టి సినిమాలు తీస్తే పబ్లిసిటీ చేసేది మేమే, మీతో దెబ్బలు తినేది మేమే. లాపదాలు ఉంటాయి కదా, లాపదాలు అవి అనుభవించేది కూడా ఎవరు? మేమే. ఒక చిన్న వీడియో వ్యక్తికి కానీ పార్టీకి కానీ కొంచెం ఎగెనెస్ట్గా చేస్తే ఏం చేస్తారు? లాపదాలు పోన్లేని వదిలేస్తాం. ఇలా తిరగబడి కూడా కొడతారా? ఇప్పుడు ఆ లోగో లాక్కొని కొట్టారు, ఆ జర్నలిస్ట్కి ఏదన్నా అవుతుంది, ఎవరు బాధ్యత వహిస్తారు? మీరు వహిస్తారా? పోయిన ప్రాణాన్ని తీసుకొస్తారా? అసలు కవరేజ్కి పిలిచింది ఎవరు? మీరు పిలవకపోతే ఇది మీ కుటుంబ సమస్య అంటున్నారు. మీరు పిలవకపోతే, మీరు బయటకు వచ్చి చెప్పకపోతే ఎలా తెలుస్తుంది? ఒక జర్నలిస్టు మీద తిరగబడటం అనేది ఎంతవరకు కరెక్ట్? మీ కుమారుడు మీ మీద తిరగబడ్డాడు కాబట్టి మీరు మా దాకా రాలా, అంటే మీడియా దాకా రాలా. అదే విషయం మీకు వర్తిస్తే, అదే కొడుకులు మిమ్మల్ని రోడ్డు మీద నిలబెడితే మీరు మీడియాని ఆశ్రయించేవాళ్ళు కాదా? ఒకసారి ఆలోచించండి మోహన్ బాబు గారు. మీరు ఎంత అనుభవం ఉన్న వ్యక్తి, మీరు అంత తిరగబడి కొట్టాల్సినంత అవసరం ఏముంది? మీరు పిలవకపోతే మీ ఇంటి గుమ్మం దాకా కాపలా కాసేలాగా ఎందుకు మేము వస్తాం? వస్తే మాత్రం తిరగబడి కొడతారా? మీడియా అంటే ఏంటి? వార్తలు ఇవ్వటమే కదా, ఉన్నది ఉన్నట్టుగానే ఇస్తున్నాం కదా. అంత అంటే మీరు చేసినవన్నీ కవర్ చేయాలి, మేము మంచే చెప్పాలి, చెడు చెప్పకూడదు. ఉన్నది ఉన్నట్టు చూపించడం కూడా తప్పే. ఒకళ్ళకి మంచి చేస్తే ఇంకొకరికి చెడ్డ అవుతాం, అందుకని తిరగబడి కొట్టేస్తారా? ఇప్పుడు ఆ జర్నలిస్ట్కి ఏమన్నా అవుతే బాధ్యత మీరు వహిస్తారా? ప్రాణం పోయింది, ఆ కుటుంబానికి బాధ్యత మీరు వహిస్తారా? మీది ఆవేశమా? మాదేంటి? మీ గేట్ల దగ్గర కాపలా కాయాల్సినంత అవసరం ఏంటి? మీరు సినిమాలకి జర్నలిస్టులు పిలుస్తారు కవరేజ్కి, ఎందుకు పిలుస్తారు? అప్పుడు పబ్లిసిటీ కావాలి, అప్పుడు జర్నలిస్టులు కావాలి. మీ కుటుంబాలు ఇలా రోడ్డు మీద పంచాయతీలకు వస్తే అది కవరేజ్ చేయడానికి పిలిచేది మీరే, ఇష్టం వచ్చినట్టు కొట్టేది మీరే, ఇలా అవమానించేది మీరే. మీరు ఏం చేసినా భరించాలి. ఎందుకంటే జర్నలిజం అనేది వృత్తి కాదా? మీరు ఎక్కడ మీరు ఎన్నో సినిమాలు చేస్తున్నారు, డబ్బులు తీసుకోవట్లేదా? అది మీ వృత్తి, మాది అదే కదా. మేము బతకాలి, మా కుటుంబాల్ని పోషించుకోవాలి, జర్నలిజానికి వచ్చాం. మరి జీతాలు తీసుకోవాలి కదా, పని చేస్తేనే కదా.
మా పని మేము చేస్తున్నాం, మీ పని మీరు చేస్తున్నారు. మిమ్మల్ని కొడితే మీరు ఊరుకుంటారా? మళ్ళీ మిమ్మల్ని కొట్టినా కవరేజ్ చేసేది ఎవరు? ఎవరైనా కొడితే మిమ్మల్ని కవరేజ్ చేసేది ఎవరు? జర్నలిస్టులే. మీ మీద వార్త రాసేది ఎవరు? జర్నలిస్టులే. మా కర్మ ఏంటి అంటే ఇప్పుడు మమ్మల్ని తన్నినా మా వార్త మేమే రాసుకుంటున్నాం. మా కర్మ ఏంటి అంటే మా వార్త మేమే రాసుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఒకడు జర్నలిస్టుని ఎర్నలిస్టు అంటాడు, ఇంకొకడు లాపదాలు వాడతాడు, ఇంకొకడు ఇగో ఇలా తిరగబడి కొడతాడు. ఏమిటి మేము చేస్తున్న తప్పేంటి? మేము చేసిన తప్పేంటి? ఈ విషయం మీద జర్నలిస్టులు అందరూ ఏకం కావాలి. ఒకళ్ళని కొట్టారులే ఏదో ఒక ఛానల్లే అనుకుంటే రేపు నీ మీదకి వస్తారు. అసలు మనం చేస్తున్న తప్పేంటి? వాళ్ళు పిలిచిన దగ్గరికల్లా వెళ్తాం, ఎండనక వాననక తడుస్తూ ఎండుతూ వణుకుతూ. అదేనా ఇచ్చే గౌరవం? మీ గురించి మంచి చెబితే మంచివాళ్ళం, చెడు చెప్తే ఇలా బాధిస్తారు. జర్నలిజం అనేది వృత్తి కాదా? మీ ఇష్టం వచ్చినట్టు చేస్తారా? ఇలా కొడతారా? అవమానిస్తారా? నోటుకొచ్చినట్టు మాట్లాడతాడా? ఒకడు మాట్లాడాడు లాపదం, కనీసం దీని మీద స్పందించిన వాళ్ళు లేరు. ఇది జరిగి దాదాపు రెండేళ్ళు మూడేళ్ళు అయింది, ఈ పదం మీద స్పందించిన వాళ్ళు లేరు. ఎంత దరిద్రం అసలు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో పనిచేసినా, టీడీపీలో పనిచేసినా, BJP లో పనిచేసినా, జనసేనలో పనిచేసినా జర్నలిస్టులే పనిచేస్తారు. ఎవరి వృత్తి వాళ్ళది, ఎవరి అభిమానం వాళ్ళది. ఆ వృత్తిలో ఉంటూ అభిమానంలో ఉండకూడదని ఎక్కడ రాసి లేదు. వైఎస్ఆర్సీపీలో పనిచేస్తే టీడీపీ వాళ్ళు తిడతారు, టీడీపీలో పనిచేస్తే వైఎస్ఆర్సీపీ వాళ్ళు తిడతారు. ఎంతవరకు కరెక్ట్ ఇది? కొంతమంది కామెంట్స్ ఏమని పెడతారంటే, అమ్మ మీరు ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదు అంటారు. ప్రభుత్వ సమస్య మీద ఒకటి ప్రభుత్వ ఆసుపత్రులకు సంబంధించి ఒక వీడియో చేశా, ఐదు వందల మంది కూడా చూడలా. ప్రభుత్వ సమస్య అది కాదు, ప్రజా సమస్య అది. ప్రజా సమస్య మీద చేశా నేను, ఎవరు స్పందించలా. అదే జగన్మోహన్ రెడ్డిని తిట్టినా, చంద్రబాబు నాయుడిని తిట్టినా ఇవి చూస్తారు జనం. నీకేం పనిలేదా లాముండా, ఏమిటిది, ఎందుకు, ఏం తప్పు చేసాం? పనే కదా మేము చేసేది. మీరు ఎలా పనిచేసి డబ్బులు సంపాదిస్తున్నారో మేము అదే చేస్తున్నాం. ఒక అనుభవం ఉన్న వ్యక్తి ఈ విధంగా ప్రవర్తించడం జర్నలిస్టుల మీద అనేది ఎంతవరకు కరెక్ట్? మీరు పిలిస్తేనే వచ్చాం, మీరు పిలవకుండా రాలేదు అంటే మీరేం చేసినా అది బయటకు చెప్పకూడదు. చెప్తే చెడ్డోళ్ళం, కొట్టేస్తారు, చంపేస్తారు అవసరమైతే. ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కామెంట్ చేయండి. ఇది పార్టీలకు సంబంధించింది కాదు, జర్నలిస్టులందరికీ సంబంధించింది. రియాక్ట్ అవ్వండి. మనందరం కలిసి ఇప్పటికీ రియాక్ట్ అవ్వలేదు అంటే మనల్ని మనం మోసం చేసుకున్నట్టే. ఆలోచించండి.